కళాకారుడు పెంచలయ్యను హత్య చేసిన గంజాయి ముఠాను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ ఐద్వా, సిఐటియు నేతలు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా వేదాయపాలెం డిఆర్డిటి కాలనీకి చెందిన ప్రజానాట్య మండలి యువ నాయకుడు ప్రజల్లో మాదక ద్రవ్యాల ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ నిరంతరం పోరాడిన కామ్రేడ్ పెంచలయ్యను శుక్రవారం గంజాయి ముఠా కాపుకాసి చాలా దారుణంగా కత్తులతో వెంటాడి హత్య చేసిన ఘటన రేణిగుంట సిపిఎం ఐద్వా మహిళా సంఘం, సిఐటియు సంఘాల నేతలు తీవ్రంగా ఖండిస్తూ ఆదివారం రేణిగుంట అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా అధ్యక్షురాలు కొండ్రేటి ఈశ్వరమ్మ మాట్లాడుతూ గంజాయి, మాదక ద్రవ్యాల వల్ల అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా యువతకు భవిష్యత్తుకు జరిగే నష్టాన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో, బస్టాండ్లో, వీధుల్లో తన పాటతో ప్రజలను మేల్కొల్పిన ప్రజానాట్య మండలి కళాకారుడు కామ్రేడ్ పెంచలయ్యను గంజాయి ముఠా దారుణంగా హత్య చేయడం దుర్మార్గమైన చర్య అని తెలిపారు. గంజాయి రహిత రాష్ట్రంగా చేస్తామన్న హామీ మాటలకే పరిమితమైందని, ఆచరణ లేకపోవడంతో గంజాయి ముఠాల మాదక ద్రవ్యాల గ్యాంగులు రెచ్చిపోతున్నాయని తెలిపారు. రేణిగుంటలో గంజాయి ముఠా మాదక ద్రవ్యాల గ్యాంగుపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి ప్రజలకు, మహిళలకు, యువతకు, సమాజానికి హాని కలిగించే గంజాయి ముఠా గ్యాంగులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో రేణిగుంట ఆటో యూనియన్ మండల నాయకురాలు దీప, సిఐటియు మండల కన్వీనర్ సెల్వరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రేణిగుంట మండలంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నెల్లూరులో ఘటన పైన ఆయన కేవీపీఎస్లో పనిచేస్తున్నాడు. అన్న ప్రజానాట్య మండలి, ఆ అన్న పేరు పెంచలయ్య గారు. ఆ అన్నని నెల్లూరు జిల్లాలో అక్కడ దారుణంగా హత్య చేయడం జరిగింది. అది మేము మహిళా సంఘం తరపు నుంచి కూడా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా ఎక్కువ గంజాయి కూడా మండలంలో కూడా ఉంది కాబట్టి అది కూడా మహిళా సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా అతని పైన అతన్ని చంపిన దానిపైన పోలీసు వాళ్ళు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలా, లేదంటే పెద్ద ఎత్తున మేము మహిళా సంఘం తరఫున ధర్నా చేస్తామనేసి తెలియజేస్తున్నాం.
నెల్లూరు జిల్లా ప్రజానాట్య మండలి కళాకారుడైన పెంచలయ్య పైన శుక్రవారం గంజాయి గూండాలు, మారక ద్రవ్యాలు, అదేవిధంగా గంజాయి దీనికి వ్యాపారం చేసుకునే లుచ్చానాయన్లు ప్రజానాట్య మండలి గాయకుడు అదేవిధంగా కళాకారుడైన పెంచలయ్య పైన దుర్మార్గంగా కక్షపూరితంగా ఆయన వచ్చే ప్రదేశంలో మాటేసి ఆయన మీద కత్తులతో దాడి చేసి విచక్షణారహితంగా ఆయన్ని చంపడం జరిగింది.
ఈరోజు రేణిగుంట సిపిఎం పార్టీ, అదేవిధంగా ఐద్వా మహిళా సంఘం, అదేవిధంగా సిఐటి నాయకత్వం అంతా, సిపిఎం పార్టీ నాయకత్వం అందరూ కలిసి పెంచలయ్య పైన జరిగిన ఈ ఘటనని, దుర్మార్గమైన ఘటనని ఖండిస్తూ ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టాం. ఇటువంటి దుర్మార్గాలు జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, అదేవిధంగా పోలీసు యంత్రాంగం చర్యలు చేపట్టాలా. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు చెప్తా ఉంది, చేతల్లో మాత్రం ఏమీ చేయడంలా. ఎక్కడ చూసినా గంజాయి విపరీతంగా వ్యాపారం జరుగుతూ ఉంది. చిన్నపిల్లకాడి నుంచి కుర్రోడు వయసు వరకు ఈ గంజాయికి బానిసైపోతున్నాడు, మారక ద్రవ్యాలకి బానిసైపోతున్నారు. ఒకవైపు డ్రగ్స్ ఎక్కడ చూసినా కుర్రోళ్ళ చేతుల్లో ఉండాలి. ఒకవైపు ఈ ప్రభుత్వం మద్యాన్ని నియంత్రించడంలా మద్యాన్ని విచ్చలవిడిగా పెట్టింది. ఆ రేట్లు విపరీతంగా ఉన్నాయి. ఈరోజు ఆ మద్యం తాగలేక, దానికి డబ్బు ఖర్చు పెట్టలేక, యువతకు ఉద్యోగాలు డబ్బులు లేక ఇటువంటి మారక ద్రవ్యాలని, గంజాయిని వ్యాపారాలు చేస్తూ కుర్రోళ్ళకి ఇది వాళ్ళకి అలవాటుగా చేసి వాళ్ళందరినీ జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ గూండాల్ని, ఈ రౌడీ మూకల్ని, గంజాయి బ్యాచ్ల్ని ఈరోజు పోలీసు యంత్రాంగం ప్రభుత్వం నియంత్రించాలి. వారిపైన కఠినమైన కేసులు పెట్టాలి. అదేవిధంగా పెంచలయ్య మీద ఈ దాడి చేసి హత్య చేసి చంపిన రౌడీ మూకల పైన వారికి యావజ్జీవ కారాగార శిక్ష పడే విధంగా వాళ్ళ కఠినమైన సెక్షన్లు పెట్టి వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పి రేణిగుంట సిపిఎం పార్టీ, అదేవిధంగా మహిళా సంఘం, సిఐటి అన్ని సంఘాలు కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మందిని నడి రోడ్డు పైనే ఏదైతే అక్కడ నరికి చంపారో ఆ స్థలంలోనే తీసుకొని వచ్చి వాళ్ళని నిజంగానే వాళ్ళకు కూడా సరైనటువంటి గుణపాఠం చెప్పి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ప్రజానాట్య మండలిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంత నిర్లక్ష్యం వహిస్తుందంటే చూడాలా, మనం అందరూ కూడా చూస్తున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ విచ్చలవిడిగా గంజాయికి అలవాటు పడినటువంటి యువతరాన్ని ఏదైతే మేము చైతన్యవంతం చేస్తున్నాం, గంజాయి పట్టిస్తున్నాం, మేము దీన్ని లేకుండా చేస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇది ఒక నిదర్శనంగా తీసుకొని దీన్ని ఇదే మీరు ఎంత మాత్రం చేశారు, విచ్చలవిడిగా ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గంజాయి వ్యాపారం జరుగుతుందని అనడానికి ఇది నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో కూడా వాళ్ళందరినీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఉద్యమాన్ని చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.